నిదురలేపుతున్నది, దాని పేరే డప్పురా, అది మోగే దరువులో నిప్పురా. ఆది మా కాలం నందు అడవులెన్నో తగలబడగా జంతువుల పచ్చి మాంసం కాల్చుకొని తిన్నవేళ కెవుమని ఆ కొండగాలికి కొవ్వు పొరలు తాకినప్పుడు నాదమైనలు దిశల నవ్విన దాని పేరే డప్పురా, అది మోగే దరువుల నిప్పురా. పండగలు పెళ్లిలు వస్తే పరవశించిపోతది, అప్పగింతాలయ్యేదాకా తోడుగుంటానంటది. దింపుడు గల్లము కాడ సడి సప్పుడు చెయ్యది, కంటి రెప్ప తోటి అది కాను కందుకుంటది, దాని పేరే డప్పురా, అది మోగే దరువుల నిప్పురా. లక్ష డప్పుల వెయ్యి గొంతుల కార్యక్రమంలో చీఫ్ అడ్వైజర్ గా ఉన్నటువంటి ఎన్వై అశోక్ అన్న ఆధ్వర్యంలో ఇవాళ మా గౌరవ శ్రీ మాన్య శ్రీ మందాకృష్ణ గారి నేతృత్వంలో లక్ష డప్పులు వెయ్యి గొంతుల ప్రారంభోత్సవాన్ని అంబేద్కర్ సాక్షిగా జనవరి ఏడవ తారీఖు నాడు వంద డప్పులతో మొదలైనటువంటి కార్యక్రమం గ్రామ గ్రామాలు తిరిగి పల్లెలను మొత్తం తెలంగాణ యావత్ పల్లె పది జిల్లాలు తిరిగి ఈ వంద డప్పుల సమూహము రేపొద్దున ఏ ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు లక్ష డప్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేసిన భాగంలో మేమందరం కూడా పయనమైపోతా ఉన్నాం. కాబట్టి ఆ మాదిగ దండోర మల్లాలేసే, మాదిగ దండోర మల్లాలేసే, ముల్లే దదిరియే అవ్వా ముల్లే దదిరియే, గాములాకున్న డప్పును తీసి సంకకు దాకియే హైదరాబాదుకు పంపియే. మాదిగ దండోర మల్లాలేసే పల్లె దాటియే అవ్వ పల్లె దాటియే, గాముల్లేలున్న సిల్లర తీసి పల్లె దాటియే హైదరాబాదుకు పంపియే. పల్లె దాటియే ముల్లేలున్న సిల్లర తీసి పల్లె దాటియే. మాదిగ దండోర మల్లాలేసే, మాదిగ దండోర, మాదిగ దండోర, మందాకృష్ణ, మందాకృష్ణ, మందాకృష్ణ మల్లాలేసే పల్లె దాటియే అవ్వ పల్లె దాటియే, నా ముల్లేలున్న చిల్లర తీసి పల్లె దాటియే అవ్వ పట్నం పంపియే. లక్ష డప్పుల మోతానాట పది ఆ వేల గొంతుల పాట నాట. లక్ష డప్పుల మోతానాట వెయ్యి గొంతుల పాట నాట. లక్షలాది డప్పులతో పట్నం పల్లె చేరుతదాట. లక్ష డప్పులన్నా కలిసి పట్నంలోకి చేరుతాయట. గా లక్ష డప్పుల మోత ఒక్కసారి చూస్తనే అవ్వసారి చూస్తనే నా ముల్లేలున్న సిల్లర తీసి పల్లె దాటి అవ్వ పట్నం పంపి. ముప్పై ఏళ్ళ పోరాటంలో మందా కృష్ణ మాదిగన్నా పల్లెలన్నీ చుట్టినాడు, ప్రతి పల్లెల తిరిగినాడు. హక్కుల సాధనలో నా అహర్నిశలు కష్టపడి
హక్కుల సాధనలో
గా మందా కృష్ణ అన్నను నేను ఒక్కసారి తాకి వస్తానే అమ్మ ముద్దాడొస్తానే. కా పల్లెలున్న ముల్లేది చిల్లారి అవ్వో నన్ను పట్టం పంపి. మందా కృష్ణ మల్లా లేసే మందా కృష్ణ మందా కృష్ణ మందా కృష్ణ మల్లే మందా కృష్ణ మల్లా లేసే రాములాకున్న డప్పు తీసి సంకకు దివియే అమ్మ సంకకు దాటియే ఆ గుల్లేలున్న సిల్లర తీసి పల్లె దాటియే నన్ను పట్టం పంపియే. హైదరాబాదు నగరం హైదరాబాదు నగరం అంతా పికాటిల్లి పోతుందట. చూడా సక్కని అర్ర చూడా కళ్ళు జాలవాట చూడా సక్కని జాతారాట రెండు కళ్ళు జాలాయాట చూడా ముచ్చటి జాతారాట మేడారం సమ్మక్క జాతారోలే ఉంటాదట. మాదిగ డప్పుల శబ్దం నేను విని వస్తానే అమ్మా విని వస్తానే. ఉన్న సిల్లర పల్లె దాటి హైదరాబాద్కు పంపి. గూడెం నుంచి గుడిసా నుంచి మాది గొల్ల పల్లె నుంచి ఆ గూడెం నుంచి గుడిసే నుంచి మాది గొల్ల పల్లె నుంచి పసిపోరని కానించి మూడు కాళ్ళ తాత దాకా డబ్బు సంకానేసుకొని పైన రే పైన తండ్రి నా కులాకున్న డబ్బులు తీసి సంకకు దాకి హైదరాబాదుకు పంపి.
చిల్లర తీసి పల్లె దాటి హైదరాబాద్కు దాటి.
ముల్లేలున్న సిల్లర తీసి పల్లె దాటి హైదరాబాదుకు పంపి. నా ముల్లేలున్న సిల్లర తీసి పల్లె దాటి హైదరాబాదుకు పంపి, హైదరాబాదుకు పంపి, హైదరాబాదుకు పంపి. గాములాకున్న డబ్బులు తీసి సంకకు దాకియే హైదరాబాదుకు పంపియే. మాదిగ దండరం మాదిగ దండరం చిల్లర తీసి పల్లె దాటియే మాదిగ దండరం మాదిగ దండరం.